అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దాదాపుగా 3500 కోట్ల వరకు మద్యం కుంభకోణం జరిగింది అని ఆరోపణలతో దాదాపుగా 9 నెలల నుంచి కూడా సిట్ విచారిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఏదైనా ఒక క్రైమ్ నేరాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అందులో అభియోగాలు నమోదు చేసి దానికి సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో సేకరించి ఆ ఆధారాలతో సహా కోర్టుకు ఒక ఛార్జ్ షీట్ ఇస్తారనమాట. ఆ ఛార్జ్ షీట్ ఆ కేసులో అత్యంత కీలకమైనది. ఆ ఛార్జ్ షీట్ ఆధారంగానే తదుపరి దర్యాప్తు అంతా ఉంటుంది, తదుపరి విచారణ అంతా ఉంటుంది. సో అలాగే ఈ లిక్కర్ స్కామ్లో దాదాపుగా 3500 కోట్లకు పైగా, 3570 కోట్లకు పైగా స్కామ్ జరిగింది అని సిట్ చెప్తోంది. దానికి సంబంధించి 305 పేజీల ఛార్జ్ షీటు నిన్న వేశారు. ఇది నిజానికి నిన్న కాదు, మొన్న వేశారు. ఈ రిపోర్టు చాలామంది చదివే ఉంటారు, అంటే ఏముంది సారాంశం చాలామంది చూసే ఉంటారు. కాకపోతే డాక్యుమెంట్ చదివారో లేదో తెలియదు. డాక్యుమెంట్ మొత్తం చదివిన వాళ్ళు అయితే ఈ వీడియో స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. చదవలేదు, ఏమున్నాయో కీ పాయింట్స్ మాకు తెలియాలి అనుకున్న వాళ్ళు మాత్రం చివరి వరకు చూడండి. అంటే ఇందులో చాలా క్లియర్గా ఇచ్చారనమాట. మొత్తం 305 పేజీల ఈ నివేదికలో కూడా contents, particulars of accused persons charge sheeted are as follows అని, అంటే ఎవరెవరు అక్యూజ్డ్ ఎవరు, తర్వాత brief overview of the crime, అలాగే legislative backdrop for procurement of liquor through APSBDCL. So ఏ ఏ పేజీలో ఏమి ఇచ్చారనేది మొత్తం డీటెయిల్డ్గా ఇచ్చారు. ఇందులో manipulation of excise policy in the state of Andhra Pradesh, excise పాలసీనే వాళ్ళు మ్యానిపులేట్ చేశారు. Appointment of KPMG to attain legitimacy of their conspiracy, appointment of 4-member committee to validate KPMG's report, change of indenting mechanisms of facilitate scam through monopolization. ఇట్లా వాళ్ళు ఏ విధంగా చేశారనేది ఇచ్చాను. దీనిలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమిటి అనేది చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అలాగే ఏ ఏ డిస్టిలరీస్కి ఎంత మేరకు ఆర్డర్లు ఇచ్చారో, ఆ డిస్టిలరీస్ ద్వారా ఏ విధంగా క్రైమ్ చేశారనేది ఇచ్చారు. ఇందులో మనం అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి మాట్లాడాలి అంటే 131వ పేజీకి వెళ్ళాలి. 131వ పేజీలో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇదిగోండి. From the investigation done so far, it is revealed that during the second half of 2019, a meeting of the owners of the distilleries was held by the Sajjala Sridhar Reddy, A6, at Hotel Park Hyatt, Hyderabad. అంటే 2019లో లిక్కర్ పాలసీ వచ్చిన తర్వాత డిస్టిలరీస్ ఓనర్స్తో సజ్జల శ్రీధర్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టారు పార్క్ హయత్లో. Wherein the owners of the distilleries were told to cooperate with the orchestrated sale of liquor, that is by raising planned indents and issuing manual OFS to select suppliers in the state of Andhra Pradesh. During the meeting, the owners were intimated that if they do not accede to their proposals and no orders will be issued to them. అంటే ఆ ప్రపోజల్స్కి ఒప్పుకోకపోతే, అంటే వాళ్ళు ఏదైతే ముడుపులు ఉంటాయి కదా, ముడుపులకు ఒప్పుకోకపోతే వాళ్ళకి ఆర్డర్స్ రావు. అంటే ఈ ఓవరాల్గా మీటింగ్ సారాంశం ఏంటంటే, మీటింగ్ పెట్టుకున్నారు, అరే బాబు మనం ముడుపులు ఇవ్వాలంట, ముడుపులు ఇవ్వకపోతే మనకు ఆర్డర్లు రావంట అని వాళ్ళు చర్చించుకున్నారు. Such intimidation for kickbacks by threatening them with no issuances of OFS and thereby receiving kickbacks amounts to extortion. Under the threat of loss of business, several distilleries agreed to pay kickbacks at the rate 12% soon. ఇంకా మేము ముడుపులు ఇవ్వకపోతే బిజినెస్ చేయొద్దు అంటున్నారు. బిజినెస్ చేయలేకపోతే మూసుకోవాలి, కంపెనీలు మూసుకోవాలి, అది చాలా లాసు. సర్లే అయింది ఏదో అయింది, వాళ్ళు అడిగిన ముడుపులు ఇచ్చేద్దాం, 12% ఇద్దాం, ఒక్కొక్క కేసు మీద 12% ముడుపులు ఇద్దాం, కమిషన్ ఇద్దామని ఒప్పుకున్నారు కొంతమంది. The percentage of kickbacks was increased to 20% of the base price. 12% అని ఒప్పుకున్నారు, ఆ తర్వాత 20%కి ఒప్పుకున్నారు. The collected amounts were eventually handed over to Kesireddy Rajasekhar Reddy A1. అంటే ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ అంతా కూడా రాజశేఖర్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఇచ్చేవాళ్ళు. Rajasekhar Reddy would then pass the money to Vijayasai Reddy A5. ఆ డబ్బులు విజయసాయి రెడ్డికి ఆయన ఇచ్చేవాడు raj kasireddy. అంటే తన వాటా, తనకు 100 కోట్లు కలెక్ట్ చేస్తే తనకు 5 కోట్లు 4 కోట్ల తన వాటాగా తన పర్సంటేజ్ పెట్టుకొని మిగిలింది విజయసాయి రెడ్డికి ఇచ్చేవాడు. ఇందులో విజయసాయి రెడ్డి గారు కొంత పెట్టుకొని మిథున్ రెడ్డికి ఇచ్చేవాడు. Mithun Reddy and Balaji Govindappa who would transfer into former chief minister YS Jaganmohan Reddy. ఇది ఇక్కడ అసలు కథ ఉంది. సో వాళ్ళు 2019లో మీటింగ్ పెట్టుకొని ముడుపులు ఇవ్వకపోతే మనం అమ్మలేమని డిసైడ్ అయ్యి ఖచ్చితంగా ముడుపులు ఇవ్వాల్సిందే అని తేల్చుకొని 12% ఇద్దామని ఫస్ట్ నిర్ణయించుకొని ఆ తర్వాత 20% ముడుపులు ఇవ్వడానికి ఒప్పుకొని ఆ ముడుపులను రాజ్ కసిరెడ్డికి ఇస్తే raj kasireddy ద్వారా విజయసాయిరెడ్డికి, మిథున్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకు వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అందేవి. On an average 50 to 60 crore was collected every month. This is further corroborated by the statements అని చాలా క్లియర్గా సిట్ పేర్కొందన్నమాట. అంటే ముడుపులు ఎవరి చేతుల మీదుగా ఎవరికి వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి, ఆ నెలకి ఎంతెంత వచ్చాయని ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఛార్జ్ షీట్లో పేర్కొన్నారంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆధారాలు ఉంటేనే ఛార్జ్ షీట్ వేస్తారు.
ఎందుకంటే ఛార్జ్ షీట్లో చెప్పిన అంశానికి భవిష్యత్తులో వీళ్ళు కోర్టుకి ఆధారాలు చూపించాలి. ఏమయ్యా మీరు ఛార్జ్ షీట్లో రాశారు పలానా వ్యక్తికి నెలకే 50 నుంచి 60 కోట్లు వెళ్తున్నాయని, మరి మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయని రేపు పొద్దున్న జడ్జి గారు అడుగుతారు. అడిగినప్పుడు వీళ్ళు చూపించాలి, ఇదిగో మాకే ఆధారాలు ఉన్నాయి, ఇదిగో ఈయన పలానా తేదీని పలానా మూట తీసుకెళ్ళాడు, ఆ మూటలో ఈయన డబ్బులు ఉన్నాయి, అది మాకు నిర్ధారించుకోవడానికి ఆయన గూగుల్ లొకేషన్ మేము చూసాం, ఆయన కాల్ రికార్డ్స్ మేము చూసాం, వీళ్ళందరూ కలిశారు అనడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాళ్ళందరూ ఒకేసారి మీటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళందరూ డివైజ్ లొకేషన్స్ మ్యాచ్ అయ్యాయి అని చెప్తారు. అలాగే మాకు ఈ వాంగ్మూలాలు వచ్చాయి, ఈ సాక్ష్యాలు వచ్చాయని చెప్తారనమాట. సో అంత పకడ్బందీ ఆధారాలు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేరుస్తారు. దస్ త్రూ అంటే ఇదంతా కూడా మళ్ళీ సో ఇక్కడ డిస్టిలరీస్కి ఇచ్చారు, అంటే ఏ ఏ డిస్టిలరీస్ ఒప్పుకున్నారు అనేది. The brands pertaining to Adan and Leela suppliers in Andhra Pradesh subleasing the premises and machinery of the distilleries Visakha distillery, PMK distillery, Spy SPO distillery and MDBL distilleries. So వీళ్ళందరూ కూడా సబ్లీజ్కి ఇచ్చేశారు. ఇచ్చేసి ఇదిగోండి వాళ్ళు ఏ విధంగా తయారు చేశారు, ఏ బ్రాండ్లు తయారు చేశారు. Examples of the preferred brands include Adan Supreme blend whisky, Brilliant blend whisky and Daru House brandy, Mansion House brand from Tilak Nagar distillery which were sold aggressively. అంటే ఈ బ్రాండ్లు వాళ్ళు కమిషన్లు ఎక్కువ ఇవ్వడానికి ఒప్పుకున్నారు కాబట్టి అగ్రెసివ్గా సేల్ చేశారు, మిగిలిన బ్రాండ్లు తొక్కేశారు. ఇందులో చాలా క్లియర్గా ఏ బ్రాండ్లు తొక్కేశారు, ఏ బ్రాండ్లు ఎక్కువ అమ్మారు అనేది కూడా ఛార్జ్ షీట్లో ఇచ్చారు. To pay kickbacks, commissions and further deprive other brands companies of any market share within the state of Andhra Pradesh from the document provided. అని ఇదిగోండి ఎవరెవరికి ఎంతెంత క్వాంటిటీ అనేది కూడా మొత్తం పేర్కొన్నారనమాట. So mode of receiving kickbacks, so అది ఎలా వచ్చింది, అమౌంట్ ఎలా వచ్చింది. To facilitate the payments of the kickbacks commissions, the distilleries and suppliers employed several methods of cash generation from the funds credited by APSBCL to their accounts. Notably, they transferred funds to bullion traders and gold merchants, obtained legitimate GST invoices for gold purchase, and subsequently cash was transferred to Kesireddy Rajashekar Reddy and Buneti Chanakya at the rate Praveen. అంటే ఆ APSBDCL నుంచి బులియన్కి అండ్ బులియన్ ట్రేడర్స్కి, గోల్డ్ మర్చెంట్స్కి వెళ్తే గోల్డ్ మర్చెంట్స్ ఏమో దాన్ని GST ఇన్వాయిస్లుగా కన్వర్ట్ చేసి బంగారం రూపంలో ఇచ్చేవాళ్ళంట. అసలు మామూలుగా కాదు. సో ఇది బంగారం రూపంలో కొంత రాగా అండ్ హవాలా మార్గంలో కూడా కొంత చేశారనేది మొత్తం. Additionally they transferred substantial sums to various shell accounts or at times to accounts of Legitimate companies under the guise of promotional expenditures such as purchases of linen garments, gold coins and similar items. So మొత్తం ఈ 305 పేజీల నివేదికలో కూడా లంచం, ఆ కమిషన్లు ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ఎవరికి ఇచ్చారు, ఏ ఏ రూపంలో తీసుకున్నారు, డబ్బు రూపంలో ఎంత తీసుకున్నారు అండ్ గోల్డ్ రూపంలో ఎంత తీసుకున్నారు, హవాలా రూపంలో ఎంత మళ్లించారు, ఈ తీసుకున్న డబ్బులు ప్యాలెస్లో ఎంత పెట్టారు, పక్కన అపార్ట్మెంట్లో ఎంత పెట్టారు, ఎన్నికల్లో ఎంత ఖర్చు చేశారు, దుబాయ్కి ఎంత తీసుకువెళ్ళారు, సినిమాల్లో ఎంత పెట్టుబడులు పెట్టారు, ఇలా మొత్తం అన్ని వివరాలు ఈ 305 పేజీల్లో ఉన్నాయన్నమాట. ప్రతి వివరాలు ఉన్నాయి ఇందులో. With the phone number Hanumanth Reddy అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్న ఫోన్లు దాదాపుగా 13,727 సార్లు వీళ్ళు ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నారు. ఆ 13,727 ఫోన్ కాల్స్ డేటా కూడా వీళ్ళు సేకరించింది, సిట్ సేకరించింది. అంటే అంత పకడ్బందీగా వెళ్ళింది. అండ్ వీళ్ళు సుమారుగా 1,200 సార్లు కలుసుకున్నారు. ఇప్పుడు ఈ మద్యం కేసులో నిందితులందరూ కూడా 1,200 సార్లు కలుసుకున్నారు. సో వాళ్ళు కలిసిన ప్రతి లొకేషన్ని కూడా సిట్ గుర్తించింది, ఈ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఇంత పకడ్బందీగా నివేదిక ఇచ్చారు. సో నెక్స్ట్ ఇంకా ఇది ఫైనల్ కాదు, ఇంకో 20 రోజుల్లో ఇంకొక ఛార్జ్షీట్ కూడా వేస్తామన్నారు. సో ఓవరాల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డబ్బంతా వెళ్ళింది అని సిట్ నిర్ధారించింది. దానికి సంబంధించి కోర్టు కూడా చెప్పింది. కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తారు మరి? జగన్మోహన్ రెడ్డి గారు అంతిమ లబ్ధిదారు అని చెప్పకనే చెప్పేశారు. బిగ్ బాస్ ఆయనే, ఆయనకే డబ్బులు వెళ్ళాయని. సో మరి ఆయన అరెస్ట్ చేస్తారా లేదా అనేది కాలం సమాధానం చెప్పాలి. Thank you.